Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD News channel Nandyal.
భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ రాష్ట్ర మహాసభలు ఈ నెల 23 నుండి 25 వరకు ఒంగోలులో జరిగే సిపిఐ రాష్ట్ర మహాసభలను జయప్రదం చేయాలని సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కె. రామాంజనేయులు, జిల్లా కార్యదర్శి ఎన్. రంగనాయుడు పిలుపునిచ్చారు. నంద్యాల పట్టణంలోని సిపిఐ కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో రామాంజనేయులు మాట్లాడుతూ చంద్రబాబు ప్రభుత్వం రాష్ట్రంలో ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు అమలుపై ఈ మహాసభల్లో చర్చించడం జరుగుతుందని పేర్కొన్నారు. సిపిఐ 100 సంవత్సరాలైన సందర్భంగా మహాసభల్లో 100 కళారూపాలతో 1000 మంది కళాకారులతో భారీ ప్రదర్శన నిర్వహిస్తుందన్నారు. నంద్యాల నుండి కూడా రాష్ట్ర మహాసభలకు భారీగా తరలి వెళ్లేందుకు నిర్ణయం తీసుకుంటున్నట్లు ఆయన తెలిపారు.
2 రోజుల పాటు ఈ రాష్ట్రంలో ఒక తటస్థంగా ఉన్నటువంటి, అంటే ఏ రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి మేధావులు ఆలోచన పరుల వేదిక ఆధ్వర్యంలో ఆ వేదికలో మరి రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్ ఏబి వెంకటేశ్వరరావు, ప్రముఖ సాగునీటి విశ్లేషకులు టి లక్ష్మీనారాయణ గారు, అదేవిధంగా ఉత్తరాంధ్ర చెరువులో సాగునీటి చెరువు సంఘాలకు సంబంధించినటువంటి అధ్యక్షుడు కృష్ణమనాయుడు, అదేవిధంగా కోస్తా ప్రాంతానికి సంబంధించినటువంటి మరి భీం బాకా మరి అక్కినేని ప్రసాద్ గారు, వీరందరూ కూడా ఒక 2 రోజుల పాటు పర్యటన చేయడం జరిగింది. మరి దీని పర్యటన చేయడానికి ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏమంటే, తెలంగాణలో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ గారు రాయలసీమ ప్రజలంతా కూడా దొంగలు, వీరు ప్రతి ఏటా కూడా పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ల నుంచి, అదేవిధంగా ఎత్తిపోతల పథకాల నుంచి 1,00,000 క్యూసెక్కులు వీరు ప్రతి సంవత్సరము డ్రా చేస్తున్నటువంటి ఆరోపణ చేశారు. మరి దీన్ని బలపరిచి ఆ రాష్ట్రంలో తెలుగుదేశం అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రేవంత్ రెడ్డి గారు కూడా ఆయన కూడా దీన్ని ఎండార్స్ చేస్తూ ఆయన పవర్ ప్లాంటేషన్ ఇవ్వడం జరిగింది. మరి ఈ అంశాలు జరిగిన తర్వాత ఇది నిజంగా రాయలసీమలో అంత నీళ్లు డ్రా చేస్తా ఉన్నారని చెప్పేసి క్షేత్రస్థాయిలో పరిశీలన చేయడానికి మరి 2 రోజుల పాటు 3 రోజుల పాటు పర్యటన చేశారు. మరి వెలుగొండ ప్రాజెక్టు, అదేవిధంగా Muchumarri, Pothireddypadu head regulator, Banakacherla cross regulator, అదేవిధంగా హంద్రీనీవా మల్యాల నుంచి ఎత్తిపోతల పథకాన్ని, అదేవిధంగా సుంకేసుల గుండె, అదేవిధంగా గోరుకల్లు రిజర్వాయరు, వీటన్నిటిని కూడా పరిశీలన చేశారు. ఆ పరిశీలనతో పాటు మేము కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆ బృందంతో పార్టీ తరఫున మరి నేను, మరి సిపిఐ జిల్లా కార్యదర్శి రంగనాయుడు, బాబా ఫక్రుద్దీన్, మరి మేమంతా కూడా 2 రోజుల పాటు పరిశీలనలో పాల్గొన్నాం. మరి ఈ సందర్భంగా వారు పరిశీలించినటువంటి అంశాలు ఏమంటే, 1,00,000 క్యూసెక్కులు ఏనాడు కూడా మరి డ్రా కాలేదు. పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ యొక్క కెపాసిటీ కేవలం 44,000 కోట్ల 40,000 క్యూసెక్కులు మాత్రమే ఉంది. అయితే ఏ సంవత్సరం కూడా 20 నుంచి 25,000 క్యూసెక్కులు ఏనాడు కూడా రిలీజ్ కాలేదు. అదేవిధంగా మల్యాల ఎత్తిపోతల పథకానికి సంబంధించి కూడా 6-7 వేల మొత్తానికి మించి ఏనాడు కూడా ఇది కాలేదు, డ్రా చేయలేదు. ముచ్చుమర్రిలో కనీసం ఒక టీఎంసీకి సంబంధించినటువంటి నీళ్లు మాత్రమే డ్రా అవుతా ఉన్నాయి. కానీ తుంగభద్ర ఎత్తిపోతల పథకాల నుంచి కూడా వాడేటువంటి కృష్ణా బ్యాక్ వాటర్ అంతా కూడా మరి వచ్చేటువంటి నీటిని సక్రమంగా ఇక్కడ ఉన్నటువంటి పంపిణీ వ్యవస్థ సక్రమంగా డిస్ట్రిబ్యూటర్స్, అవసరమైనటువంటి పిల్ల కాలువలు ఇవన్నీ కూడా సాగునీటి కాలువలు లేనటువంటి ఫలితంగా మరి కుందు నదిలో వృధాగా సముద్రం పాలవుతున్నటువంటి అంశాన్ని కూడా వారు స్వయంగా పరిశీలన చేయడం జరిగింది. మరి ఇది ఈ సందర్భంగా ఇది వాస్తవం కాదు, రాయలసీమ ప్రజల దొంగలు కాదు. రాయలసీమలో కేటాయించినటువంటి నీటిని కూడా సక్రమంగా వినియోగించలేనటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం కానీ గతంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కూడా ఈ రెండు ప్రభుత్వాలు ఘోరంగా వైఫల్యం చెందడం జరిగింది. వారు ఆ రకంగా రాయలసీమకు వ్యతిరేకంగా వారు మాట్లాడుతున్నప్పటికీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గాని ఈ రాష్ట్రంలో ప్రతిపక్ష నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పల్లెత్తు మాట కూడా ఖండించకుండా పోవడం అనేది చాలా దారుణమైనటువంటి విషయం. ఈ అంశాలపైన వాస్తవ పరిస్థితులపైన ప్రభుత్వానికి వారందరూ కూడా మరి నివేదికని ఇవ్వడానికి వారందరూ కూడా పూనుకుంటా ఉన్నారు. ఈ సందర్భంగా క్షేత్రస్థాయిలో భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున ఆ బృందంతో 3 రోజుల పాటు మేము పరిశీలన చేసిన తర్వాత రానున్నటువంటి కాలంలో మనకు కేటాయించినటువంటి నీటిని సక్రమంగా వినియోగించడానికి ఇక్కడ నిర్మాణంలో ఉన్నటువంటి ప్రాజెక్టులన్నీ కూడా పూర్తి చేయడానికి మరి తప్పనిసరిగా నిర్దేశించినటువంటి ఆయకట్టుకు నీరు అందించడానికి భారత కమ్యూనిస్ట్ పార్టీ రానున్నటువంటి కాలంలో భవిష్యత్తులో పోరాటాలు నిర్వహిస్తుంది. ఈ అంశాలన్నింటి కూడా రేపు జరగబోయే సిపిఐ రాష్ట్ర మహాసభలో కూడా మేమంతా కూడా రాష్ట్ర మహాసభ దృష్టికి, నాయకత్వం దృష్టికి తీసుకొని పోవడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. మరి ఇప్పటికైనా తరతరాలుగా మనము ఇప్పటికి కూడా మనకు కేటాయించిన నీటిని వాడుకోలేనటువంటి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వాలు చేస్తున్నటువంటి అసమర్థమైనటువంటి పరిపాలనకి వ్యతిరేకంగా సిపిఐ ఉద్యమిస్తుందని చెప్పేసి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ 28వ రాష్ట్ర మహాసభలు ఆగస్టు 23 నుంచి 25 వరకు ఒంగోలు పట్టణంలో జరగబోతా ఉన్నాయి. ఈ మహాసభలోనే ఒక రాజకీయమైన పరమైనటువంటి రేపు రాబోయేటువంటి రాబోయే కాలంలో భవిష్యత్తు పోరాటాలకి వేదిక కానున్నాయి. ఆ మహాసభలో కూడా మన నంద్యాల జిల్లా నుంచి కూడా అధిక సంఖ్యలో పాల్గొనడానికి ఈ మహాసభ కూడా జరగబోతా ఉంది. ఈ మహాసభలోనే అనేక రైతాంగ సమస్యలు, ప్రజా సమస్యలు అని కూడా చర్చించబోతా ఉన్నాం. ఈరోజు ఖచ్చితంగా ప్రభుత్వం ఏవైతే ప్రకటించిందో ఆ ప్రభుత్వ పథకాలను కూడా అమలు చేయాలని చెప్పేసి ఈ మహాసభలో చర్చించబోతాను. అదేవిధంగా మన జిల్లాలో ప్రధానంగా ఈరోజు రైతాంగం పూర్తిగా ఇబ్బందులు పడతా ఉంది యూరియా మీద, యూరియా కొరత వల్ల. యూరియాని కొరత చేయడంలో ఈరోజు పూర్తిగా అధికారులు వైఫల్యం చెందారు. ఈరోజు ప్రధానంగా ముందస్తుగా వర్షాలు పడడం వల్ల ఈరోజు గత సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం 15,000 హెక్టార్ల భూమి ఈరోజు అదనంగా పంట వేయడం జరిగింది. ఇంకా దాదాపు 55,000 హెక్టార్ల భూమి ఈరోజు ఇంకా పంట సాగుకు సిద్ధంగా ఉన్నాయి. అయితే అధికారులు, అగ్రికల్చర్ అధికారులు పూర్తిగా వైఫల్యం చెందారు. వాళ్ళని అప్రమత్తత చేయడంలో ఉన్నటువంటి మంత్రులు, ఇద్దరు మంత్రులు కూడా ఫెయిల్ అయ్యారు. గతంలో ఇప్పుడున్నటువంటి ఎన్ఎండి ఫరూక్ ఇదే యూరియా మీద అనేకమైన పోరాటాలు చేసి కేసులు కూడా పెట్టాడు. వాళ్ళ ప్రభుత్వం లేనప్పుడు ఒక విధంగా మాట్లాడుతున్నారు. వాళ్ళ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు చేసేటువంటి పోరాటాల ఫలితంగానే ఈరోజు యూరియా రైతాంగానికి ఎంత అవసరం ఉంది, ఏం కదా అనేటువంటి పూర్తిగా పర్టికులర్ ముందుగానే చేయాల్సింది ఆలస్యం వహించారు. కాబట్టి ఈరోజు రైతులు స్వచ్ఛందంగా రోడ్ల మీదకి వచ్చి ఆందోళన చేస్తా ఉన్నారు. దీనిపైన ఖచ్చితంగా ఎవరైతే దీనికి బాధ్యత వహించారో యూరియా కృత్రిమ కొరతకి సృష్టించి యూరియా ప్రైవేటు భాగస్వాములతో ఈరోజు వ్యాపారాలు చేసుకున్న వాళ్ళకి యూరియా ఉంది. ఈరోజు 10,000 మెట్రిక్ టన్నుల యూరియా నంద్యాలకి అవసరం అని చెప్పేసి బీసీ జనార్దన్ రెడ్డి ఈరోజు ప్రకటిస్తా ఉన్నాడు. ముందస్తుగా మీరు ఎందుకు చర్యలు తీసుకోలేదు? ఈరోజు ప్రభుత్వం మీదే కదా, సంవత్సరం కంటే ముందే వచ్చింది ప్రభుత్వం. ఈ గత సంవత్సరంలో ఈ సంవత్సరం ఎంత పంటకు యూరియా అవసరం ఉందని చెప్పేసి ముందు అంచనాలు మీ అధికారుల దగ్గర ఉంటాయి కదా. కాబట్టి అధికారుల మీద చర్యలు తీసుకుంటే ఈరోజు ఖచ్చితంగా వాళ్ళ మీద సస్పెండ్ చేస్తే ఇంకోసారి యూరియా కృత్రిమ కొరత సృష్టించడానికి వీలుండదు. కాబట్టి తక్షణమే ప్రభుత్వమే ఎక్కడికక్కడ మార్కెట్ యార్డ్స్ లో పెట్టి యూరియా సరఫరా చేసే దానికోసం రైతులకి తక్షణమే అందుబాటులో ఉండే విధంగా చర్యలు చేపట్టాలని సిపిఐగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు అలాంటి లేని పక్షంలో పెద్ద ఎత్తున కూడా ఉద్యమాలకు సిద్ధమవుతామని చెప్పేసి రైతాంగానికి ఇలాంటి కృత్రిమ కొరత సృష్టించేటువంటి అధికారులకి రైతులకు మద్దతుగా సిపిఐ కూడా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇంకొక ప్రధానమైన సమస్య, ఈరోజు ఈ జిల్లాలో మా ఎస్పీగా పనిచేసినటువంటి ఇప్పుడు విశ్రాంత అధికారి ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ లో ఇష్టానుసారంగా ఈరోజు అక్రమాలకు నిలయాలకు ఇదే నంద్యాల కేంద్రంగా ఉన్నటువంటి రఘువీరారెడ్డి మీద ఈరోజు ఇద్దరు ఐజీని అదేవిధంగా ఒక డీజీపీని ఎంక్వైరీ అధికారిగా చేయడం జరిగింది. మేము అప్పుడు కూడా ఆరోపించడం జరిగింది, ఈ జిల్లాలో ఎస్పీనే అక్రమాలకు పాల్పడుతున్నాడు. ఆ రోజుల్లో ఉన్నటువంటి దాంట్లో ఈరోజు అక్రమ రేషన్ బియ్యం కానివ్వండి, లేదంటే ఈ జరిగేటువంటి ఎన్నికల్లో జరిగేటువంటి అవకతవకల మీద కూడా ఆ రోజు మేము సిపిఐగా ప్రశ్నించడింది. స్వయంగా ఎస్పీని వేదిక చేసుకుని త్రిపుల్ ఆర్ అనేటువంటి ముగ్గురు వ్యక్తులు ఈ నంద్యాల కేంద్రంగా పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడినారు. వాళ్ళపైన విచారణ జరిపించాలని చెప్పేసి ఆ రోజు మేము సిపిఐ కూడా ఆరోపణ చేసింది. అది వాస్తవమే కాబట్టి ఈరోజు 2024 ఎన్నికల్లో జరిగినటువంటి అవకతవకల మీద ఈరోజు ప్రభుత్వం ఆ విచారణ అధికారిగా దీనిపై నిష్పక్షపాతంగా ఈరోజు గతంలో ఎస్పీ చేసినటువంటి అవినీతి ఆరోపణ నిష్పక్షపాతంగా విచారణ జరిపించి ఇంకొక పోలీస్ అధికారులు ఎవరు కూడా ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి తొత్తులుగా వ్యవహరించకుండా నిష్పక్షపాతంగా ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలకు మేలైనటువంటి పరిపాలన అందించాలా. ఈరోజు ఎంత దుర్మార్గం, కేవలం ఒక పార్టీ ఏ ఎమ్మెల్యే చెప్తే చట్టాలు కానీ వాళ్ళకి రాజ్యాంగం కానీ ఏమాత్రం లేకుండా పోలీసులు కేవలం ఏకపక్షంగా అధికార పార్టీకి ఏకపక్షంగా వ్యవహరిస్తా ఉన్నారు. అందుకు నిదర్శనమే గతంలో విశ్రాంతి మన ఎస్పీగా పనిచేసిన రఘువీరారెడ్డి మీద విచారణ. కాబట్టి పోలీసులు కూడా అర్థం చేసుకొని నిష్పక్షపాతంగా ప్రజలకు ఉన్నటువంటి చట్టాలని ఒకే వైపు చూడకుండా సమానంగా చూడాల్సినటువంటి బాధ్యత పోలీసు అధికారుల మీద అని చెప్పి సిపిఐగా తెలియజేస్తా ఉన్నాం.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.